Hi friends, welcome back to our channel Patnam All in Oneకి స్వాగతం అండి. 10th class విద్యార్థుల కోసం SA 1 పరీక్షల ప్రిపరేషన్లో భాగంగా తత్సం తద్భవ పదాలను అలాగే పర్యాయవాచి పదాలను నిన్నటి వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. ఈరోజు సంఖ్య అంటే సంవత్సరాలు, నంబర్స్ ఇస్తారు కదా, సో వాటి గురించి అలాగే విలోమ్ శబ్ద గురించి మాట్లాడుకుందాం. సో పుస్తకంలో ఉండేటువంటి సంవత్సరాలు అంటే కవి పరిచయంలో వచ్చినటువంటి సంవత్సరాలు కానివ్వండి, అలాగే పాఠం మధ్యలో వచ్చినటువంటి సంవత్సరాలు కానివ్వండి, అవన్నీ కూడా ఈ వీడియోలో ఇవ్వటం జరిగింది. అలాగే పుస్తకంలో వచ్చినటువంటి అంటే మీకు సిలబస్లో వచ్చినటువంటి అన్ని పాఠాల్లోని విలోమ శబ్దులను కూడా ఈ వీడియోలో మీకు ఇవ్వడం జరిగింది. సో ఒక్కసారి వీటిని చెక్ చేసుకోండి. సంఖ్య అంటే మూడవ బిట్టులో వస్తుంది కదా, అంటే మనకు 16, 17, 18 ఈ బిట్టుల్లో మనకు నంబర్స్ ఇస్తారు, అంటే సంవత్సరాలు. మన టెక్స్ట్ బుక్లో కవి పరిచయంలో వచ్చినటువంటివి కానివ్వండి, అలాగే పాఠం మధ్యలో వచ్చినటువంటివి కానివ్వండి, అన్ని సిలబస్లోవి ఇస్తారు. మరి ఇచ్చినప్పుడు వాటన్నిటిని మనం ఒక దగ్గర రాసుకుని చదువుకుంటే ఏది కూడా మనం మిస్ అవ్వము కదా. అందుకని పుస్తకంలో సిలబస్లో మీకు ఇచ్చినటువంటి సంవత్సరాలన్నీ కూడా ఈ వీడియోలో ఇవ్వటం జరిగింది. ఒక్కసారి చెక్ చేసుకోండి. 1900 అంటే 1900, 1977 అంటే 19 అంటే 19, సౌ అంటే వందలు, సతహత్తర్ అంటే 77. ఈ నంబర్ని ఎలా కనుక్కోవాలి మనము అనంటే 77 అంటున్నాం. అంటే మొదట మనం ఏం పలుకుతున్నాం? 70 అంటున్నాం. ఈ 7 అనేది పదుల స్థానానికి సంబంధించినది. అట్లాగే 7 అంటున్నాం, ఇది ఒకట్ల స్థానానికి. ఇదేమో పదుల స్థానంలో, ఇదేమో ఒకట్ల స్థానంలో ఉంది. అదే మనం వర్డ్స్లో రాసినప్పుడు ఉల్టా అవుతుంది. అంటే ఒకట్ల స్థానం ఫస్ట్ వచ్చి తర్వాత పదుల స్థానము వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి, అంతే. వస్తాయి, బాగానే ఉంది. మరి వీటిని ఎట్లా గుర్తుపట్టాలి మేము అంటే ఒకట్ల స్థానంలో మొదట వచ్చినటువంటి అక్షరం ఏది? స. సో మనం ఇక్కడ 1 నుండి 10 వరకు నంబర్లు రాసుకున్నాం. ఈ 10 నంబర్లలో స అనే అక్షరము ఏ నంబర్ దగ్గర వచ్చింది? 1 2 3 4 5 6 7 అంటే ఇక్కడ స అనే అక్షరం వచ్చింది. సో కింద కూడా ఏమైనా ఉన్నాయో చూడండి, 8 9 10 ఎక్కడ కూడా స అనేది లేదు, ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది. సో ఇక్కడ సాకి అర్థం ఏంటంటే 7 ప్లస్ అట్లాగే హత్తర్ అని ఉంది కదా, ఇవి రౌండ్ ఫిగర్ అంటే 20, 30 అట్లా నంబర్లు ఉంటాయి కదా, పదుల నంబర్లు, అవన్నీ మనము నేర్చుకోవాలి. అక్కడ మాత్రం ఎట్లాంటి ఎగ్జంప్షన్ లేదు.
అక్కడ ఖచ్చితంగా అన్నీ నేర్చుకోవాల్సింది. ఎట్లాగా? బీసు, తీసు, చాలీసు, పచాసు, సాటు, సత్తరు, అస్సీ, నబ్బే, సౌ. సో ఇవన్నీ కూడా మనకు వచ్చి ఉండాలి. సో ఇప్పుడు హత్తర్ అని పదుల స్థానంలో వచ్చింది కదా, ఈ నంబరు ఇక్కడ ఎక్కడ వచ్చిందో చూద్దాం. బీస్, తీస్, చాలీస్, పచాస్, సాట్, సత్తర్, హత్తర్, సత్తర్ అంటే దగ్గర వచ్చింది కదా. సో సత్తర్ అంటే 70 అని అర్థం. సో ఇక్కడ హత్తర్ అంటే కూడా 70నే. సో ఈ సా కాస్త హాగా అయిపోయింది, ఏది పదంలో వచ్చినప్పుడు చిన్న మార్పులు అవి జరుగుతాయి. సో ఇప్పుడు సత్తర్ అంటే 70, సా అంటే 7. సో 7 + 70 77 అయింది అట్లాగనమాట. సో అట్లా ఈజీగా మనం కనుక్కోవచ్చు. అట్లాగే 1945 అని ఇంకో నంబర్ ఉంది చూడండి. 19 అంటే 19, సౌ అంటే వందలు, ఇది మనకందరికీ తెలిసిందే. ఇప్పుడు 45 అన్న నంబర్ ఉంది. ఇది ఎట్లా కనుక్కోవాలి మన నంబరు అంటే, ఒకట్ల స్థానంలో ఉండేటువంటి అక్షరం ఏది? ప. ప అనే అక్షరము మనకు 1 నుంచి పదులలో ఎక్కడ కనిపిస్తుంది? 1, 2, 3, 4, 5. ఓ ప ఇక్కడ ఉంది కదా. సో ఇక్కడ ప అంటే 5. ఆ తర్వాత లీస్ అని పదుల స్థానంలో వచ్చింది కదా ఈ పదము. సో ఇది ఈ పదుల సంఖ్యలో నంబర్లు ఉన్నాయి కదా ఇక్కడ, బీసు, తీసు, చాలీసు, పచాస్ అని. సో ఇక్కడ ఏ నంబర్లో వచ్చిందో మనం ఆ లీస్ అన్న పదం చూడాలి. బీసు, తీసు, చాలీస్, లీస్ ఇక్కడ వచ్చింది కదా. సో అప్పుడు లీస్ అంటే ఎంత అర్థం ఇక్కడ? 40. అంటే 5 + 40 45 అంతే. సో 1945 అంటే 1945. ఇలా మనం గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? సో 1945, 1918, 1990, 1993, 2008 అంటే 2008, 2013 2013, 1910 1910, 1997 1997, 1950 1950, 1970 1970, 1979 1979, 1980 1980, 1908 1908, 1974 సో 1974, 1949 1949, 1482 1482, 1527 1527, 1498 1498, 1573 అంటే 1573, 1912 1912, 1885 1885, 1991 1991, 1556 1556, 1626 1626, 1595 1595, 1663 1663. ఈ దోకి సంబంధించి మనము నంబర్లలో అంటే వర్డ్స్లో వచ్చినప్పుడు దో అనేది బాగా మారుతుంది. అంటే ఒకట్ల స్థానంలో తా అక్షరం కనిపించిందంటే తీనని, చ అక్షరం కనిపించిందంటే చారని, పా అక్షరం కనిపిస్తే పాంచని, అట్లాగే ఛ అక్షరం కనిపించింది అని అంటే 6 అని, ఇట్లా సా కనిపించిందంటే 7 అని ఇట్లా మనం చెప్పుకుంటాం కదా. మరి దో అనే దానికి సంబంధించి దా కనిపిస్తుందా అంటే నో. దోకు సంబంధించి బా అనే అక్షరం కనిపిస్తుంది. ఉదాహరణకు బహత్తర్, బయాసి, బావన్ ఇట్లాగనమాట. అంటే దో అనేది బాగా మారుతుంది వర్డ్స్లో వచ్చినప్పుడు. ఓకేనా? అట్లాగే ఈ పదుల సంఖ్యలో వచ్చినటువంటి 50 అనేది ఉంది కదా, ఇది అట్లా వర్డ్స్లో వచ్చినప్పుడు ఎట్లా మారుతుంది అంటే 1గా కానీ పన్గా కానీ మారుతుంది. సో ఈ విషయాలన్నీ కూడా నేను ఒక వీడియోలో చాలా డీటెయిల్డ్గా చెప్పాను. ఆ వీడియోకి సంబంధించిన లింకును డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వీలైతే చూడండి, అప్పుడు మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఈ నంబర్లన్నీ కూడా మీ టెక్స్ట్ బుక్లో మొత్తం వెతికి రాసినవి. సో అన్నీ ఒకే చోట ఉన్నవి. ఇవన్నీ బాగా ప్రిపేర్ అవ్వండి, నేను చెప్పిన ట్రిక్ కూడా నేర్చుకోండి. సో దీనికి సంబంధించిన ఒక్క మార్కు కూడా మీకు మైనస్ కాకూడదు. అది టెక్స్ట్ బుక్లో పాఠం వెనకాల అంటే భాషకి బాత్ ఉంటుంది కదా, అక్కడ వచ్చినటువంటి విలోమ శబ్దులన్నీ కూడా అంటే మొత్తం టెక్స్ట్ బుక్లోటివన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అన్నీ ఒక్కసారి చూసుకోండి, నేర్చుకొని ఉంటే ఒక్కసారి చెక్ చేసుకోండి. అపరాధి, నిరపరాధి, ప్రసన్న, అప్రసన్న, దీనికి రుష్టు అన్న పదం కూడా ఇవ్వచ్చు. నిరాశ, ఆశ, త్యాగ్, స్వార్థ, ప్యార్, నఫరత్, పాప్, పుణ్య, సుఖ్, దుఃఖ్. ఇక్కడ ఇంకో దుఃఖ్ అన్న పదం కూడా ఇచ్చా, అంటే విసర్గం లేనిది. సో విసర్గం లేకుండా ఉంటే అది హిందీ పదమని, విసర్గం ఉంటే అది సంస్కృత పదమని అర్థం చేసుకోండి, అంతే. సో ఇది మనకు ఎట్లా తెలుస్తుంది అని అంటే ఏ డిక్షనరీలో వెతికినా మనకు ఈ పదాలు కనిపిస్తాయి. భాగ్య, అభాగ్య, సజీవు, నిర్జీవు, పరదేశీ, స్వదేశీ, శాస్త్రీయ, అశాస్త్రీయ, ఏకత, అనేకత, స్వదేశ్, విదేశ్. దీనికి పరదేశ్ అన్న పదం కూడా ఇవ్వచ్చు. ప్రాచీన్, నవీన్, స్వామి, దీనికి దాస్ అన్న పదమైనా ఇవ్వచ్చు, లేదా సేవక్ అన్న పదమైనా ఇవ్వచ్చు. ఈ రెండిట్లో ఏది రాసినా కూడా కరెక్టే. అట్లాగే గురు, శిష్యు, దిన్, రాత్, అసఫలత, సఫలత, విశ్వాస్, అవిశ్వాస్, విజయ్, పరాజయ్, ప్రసిద్ధ్, అప్రసిద్ధ్, దుర్లభ్, సులభ్, సంభవ్, అసంభవ్, జ్ఞాన్, అజ్ఞాన్, బఢియా, ఘటియా, సాకార్, నిరాకార్.
సో నెక్స్ట్ వీడియోలో ఉపసర్గు, ప్రత్యయి, కారకు వీటన్నింటి గురించి మాట్లాడుకుందాము. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.